అసలు ప్రపంచంలో వర్తకం మొదలయ్యిందే భారతదేశం నుంచి. ఈరోజు అన్ని దేశాలు ఆర్థికంగా ఎదిగితే ఎదగొచ్చేమో కానీ అసలు వర్తకం మొదలయ్యిందే మన దేశం నుంచి. వర్తకం అంటేనే మనం అన్ని విధాలుగా కూడా మనమే వర్తకం మొదలుపెట్టాం ప్రపంచ దేశాలకి. కాకపోతే ఈ జరిగినటువంటి పరిణామాల క్రమంలో అనేక విధాలుగా దేశం మారింది. చివరికి డెబ్బై సంవత్సరాల కాలంలో రాజకీయ పరిణామాలు మారాయి. దేశాన్ని అనేక విధాలుగా నాశనం చేస్తూ వచ్చారు. కానీ ఈ రోజు మళ్ళీ బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి భారతదేశానికి అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు అమెరికా లాంటి దేశం మనపై సుంకాలు విధించినా వచ్చిన నష్టమేమీ లేదు. అందుకని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వందల ఇరవై దేశాలకి మనం ఎగుమతులు చేస్తున్నాం కదా, తక్కువ ఎక్కువ ఎంతో కొంత. ఈ రెండు వందల ఇరవైలో నలభై దేశాలని సపరేట్గా ఏర్పాటు చేసింది. ఆ నలభై దేశాల్లో ఇప్పుడు భారతదేశం యొక్క నాణ్యత, అంటే భారతదేశం యొక్క వస్తువుల నాణ్యత, అలాగే ఆ ప్రత్యేకత, వాటన్నింటి గురించి ఇప్పుడు చెప్పడానికి ఈ నలభై దేశాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మనం అమెరికాకి ఏదైతే ఎక్స్పోర్ట్ చేయాలో సీ ఫుడ్స్ అంటే రొయ్యలు కావచ్చు, లేకపోతే జౌళి వస్తువులు కావచ్చు, జిమ్స్ కావచ్చు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నింటినీ ఇప్పుడు అమెరికాకి ఇంచుమించు నలభై ఎనిమిది నుంచి యాభై బిలియన్ డాలర్ల సరుకు మనం ఎగుమతులు చేస్తాం. ఈ ఎగుమతుల్ని ఇప్పుడు అమెరికా సుంకాలతో బాధిస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ఈ నలభై దేశాల్లో ఈ ప్రోగ్రాంలు చేసి ఈ యొక్క ఎగుమతులు అటువైపు మళ్లించడానికి భారత ప్రభుత్వం వెంటనే ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దాంట్లో ఇప్పుడేమొచ్చేసి ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అందులో ఏ ఏ దేశాలంటే యూకే, జపాన్, దక్షిణ Korea, Germany, France, Spain, Netherlands, Poland, Canada, Mexico, Russia, Belgium, United Arab Emirates, Australia, అలా మరికొన్ని దేశాలు అయితే ఉన్నాయి. మొత్తం నలభై దేశాలు. ఈ నలభై దేశాల్లో కూడా ఇలాంటి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన నష్టమైతే ఏమి లేదు. కొద్దిగా ఒక సమయం తీసుకొని ఈ ఎగుమతుల్ని అటు మళ్లించవచ్చు. ఈ రెండు వందల ఇరవై దేశాలు కూడా దాదాపు ఆరు వందల బిలియన్ డాలర్లు విలువైనటువంటి ఈ జౌళి వస్తువులు, అలాగే వస్త్ర పరిశ్రమని, సీ ఫుడ్స్ని దిగుమతి చేసుకుంటున్నాయి అవి ఆ దేశాలు ఇతర దేశాల నుంచి. కాబట్టి ఇందులో మనం కూడా వాటా సంపాదించే విధంగా ఒక పది పదిహేను బిలియన్లు మొత్తానికి ఇప్పటికైతే ఒక వాటా సంపాదించగలిగామంటే మొదటి సంవత్సరంలో, అలా తర్వాత పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే భారతదేశం యొక్క వస్తువు నాణ్యత బాగుంటుంది. చైనా కావచ్చు, ఇంకొక దేశాలు కావచ్చు, అన్నిటికంటే మన దగ్గర వస్తువు నాణ్యత చాలా బాగుంటుంది. ఆ నాణ్యత కోసం ఇప్పుడు మనం ప్రపంచ దేశాలకి చాలా ధైర్యంగా ఎగుమతులు చేయొచ్చు.